కోవూరు సూర్యుడా, మచ్చలేని చంద్రుడా, నువ్వే మళ్ళీ గెలవాలి, మా భవిత వెలగాలి, మా భవిత వెలగాలి. నిరుపేదల దేవుడా, అనితర అసాధ్యుడా, అవినీతిని కడగాలి, అందరము బ్రతకాలి, మనమందరము బ్రతకాలి. నల్లపరెడ్డి ప్రసన్నన్నా, జన ప్రభంజనం చూడన్నా, నల్లపరెడ్డి ప్రసన్నన్న ప్రభంజనం చూడన్నా. వైసీపీ జెండ మోసే కార్యకర్తలం, ప్రాణాలు కూడా ఇచ్చేటి పరమయోధులం. జై జై ప్రసన్నన్న, జగనన్న తోడు నీవన్నా. జై జై ప్రసన్నన్న, జనమంతా నీ తోడన్నా. కోవూరు సూర్యుడా, మచ్చలేని చంద్రుడా, నువ్వే మళ్ళీ గెలవాలి, మా భవిత వెలగాలి, మా భవిత వెలగాలి. నువ్వు మాట ఇస్తివంటే, నువ్వు మాట ఇస్తివంటే మాట తప్ప నీ నైజం, ప్రజాక్షేమమే నీకు కుడి భుజం. అన్యాయం అక్రమం ఎదిరించే నీ ధైర్యం కోవూరు ప్రజలేగా నీ బలం. జగనన్న పాలనతో నీ వంతు సంక్షేమం అందించిన ఘన కీర్తి నీదేగా. శ్రీనన్న పుత్రుడిగా తన ఆశయ సాధనకై వస్తున్నవు జగనన్నకు తోడుగా. ఆపదలో ఉన్నోళ్లకు ఆపద్బాంధవా, నల్లపరెడ్డి వంశంలో ఆణి ముత్యమా. జై జై ప్రసన్నన్న, జగనన్న తోడు నీవన్నా. జై జై ప్రసన్నన్న, జనమంతా నీ తోడన్నా.
కోవూరు సూర్యుడా, మచ్చలేని చంద్రుడా, నువ్వే మళ్ళీ గెలవాలి, మా భవిత వెలగాలి, మా భవిత వెలగాలి. నిరుపేదల దేవుడా, అనితర అసాధ్యుడా, అవినీతిని కడగాలి, అందరము బ్రతకాలి, మనమందరము బ్రతకాలి. జగనన్న పథకాలను, జగనన్న పథకాలను ప్రజల వద్దకు చేర్చే అసలు సిసలు సేవకుడివి నీవేగా. విమర్శలను తిప్పి కొట్టి విజయ ఢంక మ్రోగించే సత్తా ఉన్న నాయకుడివి నీవేగా. జగనన్నే నీ నేస్తం, ప్రజలేగా నీ సైన్యం, ప్రజాసేవకే నీవు అంకితం. వైసీపీ పార్టీలో జగనన్నకు ఆప్తుడిగా వర్ధిల్లే నాయకుడా వందనం. ప్రసన్నన్న అంటేనే ప్రజల మనిషిగా, ప్రతి కష్టంలో నష్టంలో వెంట నిలుచుగా. జై జై ప్రసన్నన్న జగనన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగో వార్డులో శేషాద్రి నగర్లో ప్రతి ఇంటికి వెళ్ళి జగనన్న చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా జగనన్నే మళ్ళీ రావాలి, మా ఈ పథకాలన్నీ అందరికీ అందాలి, మేము ఫ్యాన్కే వేస్తామమ్మా అని చెప్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి వివరించడం జరిగింది. ఎమ్మెల్యే గారు మనందరికీ అందుబాటులో ఉంటారు. ఎప్పుడు ఏ సమస్య ఉందని చెప్పినా వెంటనే స్పందించి సమస్యను తీరుస్తాడు. అటువంటి ఎమ్మెల్యే మనకు కావాలమ్మా, మేము మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఓటు వేసి మేము గెలిపించుకుంటాము. అదేవిధంగా ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి గురించి చెప్పడం జరిగింది. అందరూ కూడా విజయసాయిరెడ్డి గారికి మనందరికీ అందుబాటులో ఉంటారు, మేము విజయసాయిరెడ్డి గారికి ఎంపీగా ఎంపీగా విజయసాయిరెడ్డి గారికి మేము ఓటు వేస్తాము అని మాకు చెప్పడం జరిగింది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మేము బుచ్చిరెడ్డిపాలెం నగర మున్సిపాలిటీలోని అన్ని వార్డుల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్ని వార్డుల్లో తిరగడం జరిగింది. ప్రతి గడపకు వెళ్ళాము. ప్రతి గడపలోనూ ప్రతి ఒక్కరు కూడా జగనన్నే మళ్ళీ రావాలి, ప్రసన్నన్నే మాకు ఎమ్మెల్యేగా ఉండాలి, ఎం ఎంపీగా విజయసాయిరెడ్డి గారే గెలుస్తారు, ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారే మళ్ళీ ఎమ్మెల్యేగా ఉంటారు. మళ్ళీ జగన్ అమ్మ. అందుకని మేము ఖచ్చితంగా రెండు మా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేసి మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాము. ఈ జూన్ నాలుగో తేదీ వచ్చే ఎన్నికల ఫలితాల్లో ఖచ్చితంగా ఫ్యానే మన జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారే ప్రమాణ స్వీకారం చేస్తారు అని అందరు చెప్పడం జరిగింది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.